అందరికీ నమస్కారం. నేను మీ రాజశేఖర్. ఉగాది పండుగ రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథికి బాగా కలిసి వచ్చినట్టుంది. ఎందుకంటారా? చెబుతా వినండి. రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత బాపట్ల పర్యటనకు వెళ్లారు. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రి పార్థసారథి, స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు కూడా పాల్గొన్నారు. బాపట్ల పర్యటనలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. లబ్ధిదారులింటికి స్వయంగా చంద్రబాబు వెళ్ళి వారితో కలిసి కుటుంబ విషయాలను చర్చించి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఒక యాదవ్ కుటుంబానికి చెందిన యువకుడు తనకు చదువు రావడం లేదని గొర్రెలు మేపుతున్నట్లు చెప్పాడు. దీనిపై చంద్రబాబు మాట్లాడుతూ చదువు గొప్పతనం గురించి వివరించారు. గొర్రెల పెంపకంతో పాటు చదువుకోవాలని తెలియజేస్తూ మంత్రి కొలుసు పార్థసారథిని కుటుంబ సభ్యులకు చూపిస్తూ, మీ సామాజిక వర్గమే బాగా చదువుకొని ఇప్పుడు మంత్రిగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని ఉదాహరించారు. అనుకోని ఈ పరిణామానికి మంత్రి కొలుసు పార్థసారథి పరవశించిపోయారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, తమ అధినేత చంద్రబాబు తన పనితనాన్ని మెచ్చి ప్రజల ముందు ప్రశంసించడంతో మంత్రి పార్థసారథి ఉబ్బితబ్బిబ్బయ్యారు. ఈ సన్నివేశం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. నమస్కారం.
ఇప్పుడు ఆయన ఉన్నాడు, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈ రోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి.